హాయ్ అండి, నా పేరు మోహన్, ఐసర్ ట్రాక్టర్ షోరూమ్ పిడుగురాళ్ళ. ఈరోజు ఇక్కడ మనకి 475 2017 ట్రాక్టర్ అండి. 475 2017 మోడల్ ట్రాక్టర్ అండి. ఇదిగోండి, ఇక్కడ టైర్ మనకి ఫ్రంట్ టైర్ అనేది ఇది 60% ఉందండి. బ్యాక్ టైర్ చూసుకోండి, సీల్ టైర్ అండి, రీబటన్ కాదండి, MRF seal tyre, 100% seal tyre అండి. గేర్ బాక్స్ కానీ ఇంజిన్ కానీ పికప్ ఒక్కసారి వచ్చి చూసుకోండి. మీకు ఈ ట్రాక్టర్ అయితే మనకి 100% జెన్యూన్ అని చెప్తున్నామండి. పికప్లో కానీ మైలేజ్లో కానీ ఇది 475 2017 మోడల్ అండి. ఈ యొక్క ట్రాక్టర్ అయితే మనకి 3,10,000 మనం చెప్పడం జరుగుతుందండి. 3,10,000. ఇది ఫిక్స్డ్ కాదండి. మీకు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడ ట్రాక్టర్ షోరూమ్ సందర్శించండి. Eicher tractor showroom Piduguralla, Eicher tractor showroom Piduguralla, Palnadu జిల్లా, ఆంధ్రప్రదేశ్ అండి. 2017 మోడలు 475 DI Bhoomiputra అండి, XP కాదు, భూమిపుత్ర 2017 అండి. బ్యాక్ టైర్ 100% సీల్ టైర్ అండి. ఫ్రంట్ టైర్ 60 to 70% లభిస్తుందండి మీకు. మనకి ఈ ట్రాక్టర్ కావాల్సిన వాళ్ళు 9490642884. నా పేరు మోహన్, నా యొక్క నెంబర్ని సందర్శించండి. నాకు కాల్ చేస్తే మీకు ఏ ట్రాక్టర్ కావాలన్నా నా దగ్గర ఉన్నటువంటి ట్రాక్టర్లు అనేది మీకు వాట్సాప్లో నేను పంపించడం జరుగుతుందండి.